కీ లెరిగి వాత అంటే మనకు అర్థమయ్యే భాషలో టిట్ ఫర్ టాట్ అని. ఈ కథకి ఈ పేరెందుకొచ్చిందో ఇప్పుడు మనం విందాం. బరంపురంలో పరంధామయ్య అనే ధనవంతుడొకడు ఉండేవాడు. ధనవంతుడే కాదు, ఆయన విద్యావంతుడు కూడాను. కాలేజీలో చదివేటప్పుడు సూట్లు బూట్లు వేసేవాడే గాని క్రమంగా ఆ వేషం మానేసి మన దుస్తులే వేసుకొని ఆకుజోడు తొడుగుతూ వచ్చాడు. ఒకమారు ఆయన మద్రాసు వెళ్ళవలసి వచ్చింది. ఎప్పుడు ఫస్ట్ క్లాస్లోనే ప్రయాణం చేసేవాడు. ఆ రోజు కూడా ఫస్ట్ క్లాస్ టికెట్లు కొనుక్కొని మద్రాసు రైల్లో ఎక్కాడు. ఆ మొదటి తరగతి పెట్టెలో ఒక ఇంగ్లీష్ వాడు ఉన్నాడు. పరంధామయ్య పంచకట్టు ఆకుజోడు చూసేసరికి ఆ పెట్టెలో తెలియక పొరపాటున ఎక్కుతున్నాడేమో అనిపించింది లోపలున్న దొరగారికి. ఇది ఫస్ట్ క్లాసు అంటూ ఆయన్ని అటకాయించాడు. అవును, నేను ఫస్ట్ క్లాస్ ప్యాసింజర్నే అంటూ లోన ప్రవేశించాడు పరంధామయ్య. దొరకు ఒక విధమైన ఉడుకుమోత్తనం బయలుదేరింది. పరంధామయ్య బేంచీ మీద బిచానా పరుచుకొని దానిమీద కూర్చొని తన ఆకుజోడు బేంచీ కింద వదిలేశాడు. దొరకి ఆ జోడు చూస్తేనే అసహ్యం వేసింది. నా బూటు విడవకుండా ఎలా తొడుక్కున్నానో చూడు అన్నాడు. పరంధామయ్యకి అరికాల మంట నెత్తికెక్కింది. మిస్టర్, మర్యాద నాగరికత నాకు తెలుసు. నేను మీ దేశమంతా తిరిగే వచ్చాను. అక్కడ మర్యాదస్తులెవ్వరూ ఇలాగ ప్రవర్తించలేదు. మీకు మళ్ళీ మాకస్తమానం జోడు అవసరం లేదు అని వాత పెట్టినట్లు బదులు చెప్పాడు. దొరకి బాగా కోపం వచ్చింది. బేంచీ కింద ఆకుజోడు చూస్తున్నంతసేపు అతడికి కంపరం ఎత్తిపోయింది. పరంధామయ్యని ఎలా అయినా పరాభవం చేయాలని పట్టుదల బయలుదేరింది. పరంధామయ్య పత్రిక చదువుతూ కునుకు తీశాడు. అప్పుడు దొరగారు స్వహస్తంతో పరంధామయ్య జోడును ఎత్తి రైలు కిటికీలోంచి అవతలకు విసిరేసి ఏమీ ఎరగనట్లు తన మానాంతను పత్రిక చదువుకోవడం ప్రారంభించాడు. ప్రక్క స్టేషన్లో రైలు ఆగింది. పరంధామయ్యకి మెలకు వచ్చింది. లేచి ఆకుజోడ కోసం చూశాడు. పెట్టిన చోట కనపడలేదు. అటూ ఇటూ పరికించాడు. పరంధామయ్య పోయిన జోడు కోసం వెతుక్కుంటూ ఉండడం కనిపెట్టి దొర ముసిముసి నవ్వులు నవ్వసాగాడు. దొరవాలకం గ్రహించుకున్నాడు పరంధామయ్య. పైకి మాత్రం మనస్సు వెల్లడించలేదు. ఎవరి మానాన వాళ్ళు ఒక గంట సేపు మౌనంగానే ఉన్నారు. దొరకి అగత్యం కలిగి తన ట్విడ్ కోటును విప్పి బేరు మీద పడేసి అవతలికి వెళ్ళాడు. ఆ సమయంలో పరంధామయ్య లేచి ఆ కోటు కిటికీలోంచి విసిరి పారేశాడు. ఆ ట్విడ్ కోటు, దానిలో వస్తువులు విలువ 80 రూపాయల దాకా ఉంటుంది. అలాంటి కోటును నిస్సంకోచంగా ధైర్యంగా పరంధామయ్య పారవేశాడు. దొరొచ్చాడు. కోటు కనపడలేదు. ఉగ్రుడయ్యాడు. నా కోటేదయ్యా అని గద్దించి అడిగాడు పరంధామయ్య. పరంధామయ్య పేపర్ మీద దృష్టి ఉంచి తొనక్కుండా బెనక్కుండా అతి నిదానంగా, ఏమిటి మిస్టర్, మీ కోట బహుశా నా చెప్పులు వెతకటానికి గాని వెళ్ళిందేమో అన్నాడు. దొరకి భలే కోపం వచ్చింది. అప్పటికే పరంధామయ్య లాల్చి పైకి తీసి తయారులో ఉన్నాడు. అతడి జబ్బ పుష్టి చూడగానే హడలు పుట్టి దొర ఇంకేమి మాట్లాడకుండా మెల్లగా వెళ్ళి తన బెర్త్ మీద కూర్చున్నాడు. ఇదండి ఇవాళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.